నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని భీమ్గల్ మున్సిపాలిటీ కేంద్రంలో రోడ్ షో మరియు స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మరియు రాజ్యసభ సభ్యులు ఎంపీ కేఆర్ సురేష్ రెడ్డి గారితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎంపీ అభ్యర్థి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఘన స్వాగతం పలికిన భీమ్గల్ మున్సిపాలిటీ ప్రజలు.
ఎవరు పటేల్ నారాయణ ఉండే వాళ్ళు తెలుసు మాకు ఆయన, ఆయన మా బావ. వాళ్ళ ఇంటి ఇంటి పేరేంది? కోండ్ర కోండ్రోళ్ళు కోండ్రోళ్ళు అంటున్నారు. ఆ ఇంటికి ఇచ్చినాం మేము మా అక్కను, మా సొంత అక్కను. కానీ మీరు కూడా నన్ను చాలా ఆదుకున్నారు మీరు భీమగల్ ప్రజలు. బాచంపల్లి ఉంటుండే నేను, మా బాచంపల్లి మా అత్తమ్మ ఉంటుండే. ఏ సురేందర్ ఉన్నాడు మున్సిపల్ చైర్మన్, ఏ మా అల్లుడు, ఇది ఇది బాచంపల్లి. అంటే ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ మా ముస్లిం సోదరులు కానీ, మా కాపులు కానీ, బ్రాహ్మణులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, అదేవిధంగా బీసీలు కానీ, వీళ్ళందరూ కూడా నాకు ఒక తన బిడ్డలాగా చూసుకున్నారు మీరు. ఇవాళ నేను మనవి చేస్తున్నా మీ అందరికీ కూడా, నాకు ధైర్యం ఇచ్చింది మీరు. నక్సలైట్లు బాంబు పెట్టినా, నక్సలైట్లు యాక్సిడెంట్ చేసిన, నక్సలైట్లు వాటర్ కొట్టినా బ్రతుకున్నాడు. దానికి కారణం ఏంటంటే లింబాద్రి నరసింహస్వామి గారు నాతో మంచి పని చేయించాలనుకున్నాడు కాబట్టి బతికించిండు నన్ను. నేను వారిని బాగా నమ్ముతాను. నా ప్రతి నామినేషన్కు లింబాద్రి గుట్ట పంతులు గారు వచ్చి పూజ చేసి పంపిస్తున్నారు నాకు. వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ నేను మనవి చేస్తుంది, వాళ్ళు చాలా పెద్ద పోస్ట్ ఇది. ఎమ్మెల్యే అంటే చాలా చిన్న, ఇప్పుడు నాకు మా అందరికి చిన్న ఎమ్మెల్యే అంటే. మా రాజ్యసభ మెంబర్ ఉన్నాడు సురేష్ రెడ్డి గారు, వారి స్థాయిలో వెళ్ళే పోస్ట్ అది. నేను దయచేసి చెప్తున్నా, ఒకసారి మోసపోయిన మీరు రేవంత్ రెడ్డి అనే జూటాకూరు మాటల వల్ల మోసపోయిన మీరు. వాడు ఏమంటాడంటే మీకు అన్నీ చెప్పిండు, మీరు సంతోషపడ్డారు, చెవులన్నీ విని సంతోషపడ్డారు, ఓట్లు వేసిండు. ఓట్లు వేసి ఏమంటాడు, ఏందయ్యా నీకు ఓట్లు వేస్తుంది మరి మాకేం చేయవా అంటే, నేను చెప్పింది విని సంతోషపడ్డారు, మీరు ఓటేస్తే నేను సంతోషపడ్డా అంటాడు. అల్లి కల్లి సున్నా సున్నా అట్లా చేస్తున్నాడు. కాబట్టి నేను
అది మీకే తెలవాలి, నేనైతే ఎక్కలే బస్సు. అట్లా ఇంకొకటి చేసినామంటున్నారు, గ్యాస్ సిలిండర్ అది ఐదు వందల రూపాయలకే ఇస్తామన్నారు, ఐదు వందలకే. ఇగో గీ కార్డు పంపించిర్రు మీకు, మొత్తం ప్రతి ఇంటికి పంపించిర్రు ఈ కార్డుని. ఈ కార్డుని పంపించి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ దీంట్లో కూడా ఉన్నది చేస్తామన్నారు ఎలక్షన్ల కంటే మొదలు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు అంటున్నారు లే లే మొత్తం కట్టుకొని.